अभी हम फल का बारे में थोड़ा सीखेंगे. ఫల్, ఫలాలు, పండ్లు గురించి తెలుసుకుందాము. అనాస్ కిత్నా హై? అనాస్ అంటే, అనాస్ తెలుసు మీకు? అనాస్ అంటే దాన్ని ఏమంటాం? పైనాపిల్. అనాస్ అంటే పైనాపిల్. పైనాపిల్ ఎంత? ఏక్ సేబ్ కిత్నా రూపాయ హై? సేబ్ అంటే యాపిల్. ఏక్ సేబ్ కిత్నా రూపాయ అంటే ఒక యాపిల్ ఎంత? సంతోలా కహా మిల్తా హై? సంతోలా ఈతపండు. ఈతపండు ఎక్కడ దొరుకుద్ది? చక్కెరకేలా మౌసం కబ్ హై? చక్కెరకేలి సీజన్ ఎప్పుడు వచ్చుద్ది? మౌసం సీజన్. జామున్ చక్కెర బీమారి కే లియే అచ్చా హై. జామున్ నేరేడు పండు, షుగర్ ఉన్నోళ్ళకి నేరేడు పండు బాగా పనిచేస్తుంది, మంచిది. అమరూద్ అచ్చా ఫల్ హై. అమరూద్ జామకాయ. అమరూద్ అచ్చా ఫల్ హై, జామకాయ మంచి పండు. తీకా వగరు, ఖట్ట పులుపు, చట్పట రుచికరమైన. చట్పటా ఖానా దీజియే, రుచికరమైన ఆహారం ఇవ్వండి. యా కీరా కడువా హై, ఈ దోసకాయ చేదుగా ఉంది. కడువా చేదు. खाने के लिए थोड़ा नमकीन दीजिए. నమ్కీన్ ఉప్పుగా ఉండేవి, స్వీట్ కాకుండా ఉండేవి. కారా. ఖానే కే లియే తోడా నమ్కీన్ దీజియే, తినటానికి కొంచెం కారా ఇవ్వండి, స్వీట్ కాకుండా కారా ఇవ్వండి. మూ మీఠా కర్కే జాయియే, నోరు తీపి చేసుకుని వెళ్ళండి. మీఠా తీపి.